అంతరాష్ట్ర దొంగ అరెస్ట్ పల్లాడు జిల్లా మాచర్ల పట్టణ అర్బన్ పోలీస్ స్టేషన్ నందు గురిచాల డీఎస్పీ పల్లపురాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామానికి చెందిన కందుల సత్యనారాయణ మాచర్ల టౌన్ వినుకొండ టౌన్ ప్రకాశం జిల్లా మార్కాపురం టౌన్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలోనికి ప్రవేశించి రెండు వందల యాభై గ్రాముల బంగారు ఆభరణాలు మరియు ఐదు వందల అరవై నాలుగు గ్రాముల వెండి వస్తువులు దొంగతనం చేయడం జరిగిందని వీటి విలువ సుమారు పదిహేను లక్షల రూపాయలు అవుతుందని తెలిపారు பதார తేదీ ఉదయం ఎనిమిది గంటలకు గుంటూరు వెళ్లే రోడ్డులో వ్యవసాయ మార్కెట్ ఎదురుగా ఉన్న ఆటో సమీపంలో అనుమానాస్పదంగా కనిపించడంతో కందుల సత్యనారాయణ అరెస్టు చేయడం జరిగిందని అతని వద్ద ఉండి పదిహేను లక్షల రూపాయల విలువగల వస్తువులు రికవరీ చేసి కోర్టుకు హాజరు తెలిపారు కందుల సత్యనారాయణ సమాచారం కోసం అరెస్టు మరియు రికవరీ కోసం కష్టపడి పనిచేసిన పోలీస్ సిబ్బందికి తగిన రివార్డులు ఇవ్వడం జరిగిందని తెలిపారు మీడియా సమావేశంలో అర్బన్ సిఐ శరత్ బాబు అర్బన్ ఎస్ఐ సౌందర్యరాజన్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై సంవత్సరంలో మన మాచర్లలోని అక్టోబర్ నెలలో మన నాచల్ టౌన్లో ఒక నేరం జరిగిందండి అందులోని సుమారు నూట అరవై ఐదు గ్రాములు బంగారం పోయినట్టుగా రాత్రి పూట నేరం జరిగినట్టు ఇద్దరు పోటీవచ్చు దాని మీద గారు వాళ్ళ క్రైమ్ స్టాఫ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగాను పాత నాయకులందరినీ గెలిపేసే క్రమంలోని సిమిలర్ అఫెన్స్ విన్కొండ్లో ఒకటి మార్కాపురంలో ఒకటి జరిగినట్టుగా ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలిసింది ఆ సందర్భంగా కొంతమంది సస్పెక్ట్ని చేసే క్రమంలో అందరూ సత్యనారాయణ ల్యాక్గా ఈస్ట్ గోదావరి రామచంద్రాపురం దగ్గర ఏడుదని గ్రామం ఉంటుంది గతంలో ఇతను రైస్ మిల్లుల్లో కూలీగా పండిస్తాడు ఆ సమయంలో ముందు ఈ రైస్ బ్యాగ్లు హ్యాడీ బ్యాగులతో ఉండడం చేసి ఆ తర్వాత జైలిగిన సందర్భంలో మిగిలిన ఈ హౌస్ చేసే చేసేవాళ్ళతో పరిచయం అయ్యి చాలా నేరాలు చేసేది సుమారు ఒక డెబ్బై కేసుల మీద ఉన్నాయి ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అతను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు భార్య పిల్లలను వదిలేశారు హైదరాబాద్లో ఉంటూ ఒక ఇల్లు తీసుకోవడం మళ్ళీ నేరాలు చేయడం అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ బయటకు బయటకు రావడం మళ్ళీ నేరాలు చేసుకోవడం ఆ సందర్భంలో ఇన్ఫర్మేషన్ మీద మన సీఏ గారు లేక ముద్దలు పట్టుకోవడం జరిగింది మన కేసులో ప్రాపర్టీ ఇంటాక్ట్గా మొత్తం అంతా కూడా ఇంటాక్ట్ అవుతుంది అదేవిధంగా మన ఇల్లు కొండకు సంబంధించి కూడా డెబ్బై ఆరు గ్రాములు బంగారం అప్పుడు గా దొరకడం జరిగింది వెళ్ళి ఐదు వందల అరవై గ్రామం వెళ్ళి మార్కాపురంలోని ఒక హెడ్ కానిస్టేబుల్ గారి ఇంట్లో దొంగతనం చేశాడు ఆ ఇంట్లోని అంటే వీడు కొత్త ఇల్లు తీసుకున్నాడు దానికి సంబంధించిన వంట సామాను కూడా ఆ ఇంట్లో చేసి తీసుకెళ్ళడం జరిగింది ఎన్ని రికవర్ చేశారు సుమారు ఈ స్టోరీస్ వరకు పదిహేను లక్షలు క్యాష్ ఉంటుంది ముక్కు వస్తుంటుంది ఇది మన ఆచార సిఏ గారు వాళ్ళ ఎస్ఏలు సిబ్బంది చాలా బాగా రికవర్ చేయడం ఇంటాక్ట్గా రికవర్ చేయడం అనేది ప్రారంభిపంది మరి న్యాయం చేసేది Lad mig placere ordet for dig. Placere det. Det for